శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈ వీడియో చూడబోయే ముందు ఓం శ్రీమాత్రే నమః అని కమెంట్ చేయండి. lakshmidevi కటాక్షం కలగాలంటే ఇంట్లో శుక్రవారం రోజు, శనివారం రోజు ఆడవారు కొన్ని పనులు చేయకుండా ఉంటేనే మంచిదని ఆధ్యాత్మికవేత్తలు చెప్తున్నారు. ఒకవేళ మీరు వినకుండా ఈ పనులు చేస్తే కనుక ఏలినాటి శని మిమ్మల్ని పట్టి పీడిస్తుంది. కాబట్టి ఈ రెండు రోజులు మాత్రం తప్పకుండా చేయాల్సిన పనులు ఏంటి, ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడని పనులు ఏంటి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. శుక్రవారం స్త్రీలు మెడలో నుండి తాళి తీయకూడదు. అలా చేస్తే తమ భర్తకి మంచిది కాదు. శుక్రవారం స్త్రీలు ఇంట్లో కంటతడి పెడితే మీ ఇంట్లో ఉన్న lakshmidevi వెళ్ళిపోతుంది. శుక్రవారం మీ ఇంటి గుమ్మం ముందు అశుభ్రంగా ఉంచరాదు. మహిళలు శుక్రవారం రోజు తలంటు స్నానం చేయకూడదు. శుక్రవారం పూట తలస్నానం చేస్తే సంపద హరించుకుపోతుందని అంటారు. శుక్రవారం పూట ఇంట్లో వెన్నని కరిగించకూడదు. వెన్న లక్ష్మీప్రదం, అందుకే వెన్నని ఈరోజు కరిగించకూడదు. శుక్రవారం నలుపు రంగు బట్టలు అస్సలు వేసుకోరాదు. ఈ రోజున నలుపు రంగు బట్టలు వేసుకుంటే మీకు దరిద్రం పట్టటం ఖాయం. శుక్రవారం మాంసాహారం తినరాదు. ఎవరింట్లో అయితే శుక్రవారం మాంసాహారం ఉంటుందో ఆ ఇంట lakshmidevi అస్సలు ఉండదు. పాలు, పెరుగు, కారం, చింతపండు, ఉప్పు ఈ వస్తువులను మాత్రం శుక్రవారం ఎవ్వరికీ ఇవ్వకూడదు. ఎందుకంటే ఇవి లక్ష్మీ స్థానాలు. ఇవి ఎవరికైనా ఇస్తే మీ ఇంట్లో డబ్బు ఖాళీ అవుతుంది. శుక్రవారం నాడు ఎవరికీ డబ్బులు ఇవ్వకూడదు, డబ్బులు తీసుకోకూడదు. ఎందుకంటే ఇలా చేయటం వల్ల మీ ఇంటి సభ్యుల ఆరోగ్యంపై చెడు ప్రభావం పడుతుంది. శుక్రవారం నాడు పాత బట్టలు ఎవరికీ ఇవ్వకూడదు. అలాగే మహిళలు ఇంట్లోని బూజును దులపరాదు. శుక్రవారం నాడు ఎట్టి పరిస్థితుల్లోనూ ఆలస్యంగా నిద్రలేవకూడదు. తెల్లవారుజామునే నిద్రలేవాలి. కొంతమంది విరిగిన దేవుని విగ్రహాన్ని నదిలో వేసి ఆ ప్రతిమ స్థానంలో కొత్తదాన్ని ఉంచుతారు. అయితే పాత విగ్రహాన్ని మర్చిపోయి కూడా శుక్రవారం నాడు నిమజ్జనం చేయకూడదు. మీకు కావాలంటే శుక్రవారం నాడు నూతన విగ్రహాన్ని తెచ్చుకోవచ్చు. ఇలా చేయటం ద్వారా lakshmidevi ఎప్పటికీ మీ ఇంట్లోనే ఉంటుంది. శుక్రవారం రోజున ఉతికిన బట్టలు మాత్రమే ధరించాలి. విడిచిన బట్టలను మళ్ళీ మళ్ళీ ధరించటం దరిద్రానికి కారణమవుతుంది. అదేవిధంగా చిరిగిన బట్టలు ధరించటం కూడా దరిద్రదేవతను ఆహ్వానించినట్టు అవుతుంది. శుక్రవారం నాడు స్త్రీలు చేతికి ఉన్న గాజులు తీయకూడదు. ఇప్పుడు మనం శుక్రవారం ఏ పనులు చేస్తే lakshmidevi మన ఇంటికి వస్తుందో చూద్దాం. శుక్రవారం ఇంటి గడపకు పసుపు కుంకుమలతో అలంకరణ చేయాలి. అప్పుడే శ్రీ మహాలక్ష్మి పచ్చగా ఉన్న గుమ్మంని చూసి ఇంట్లోకి ప్రవేశిస్తుందని puranalu చెబుతున్నాయి. శుక్రవారం lakshmidevi స్తోత్రం పఠించటం వల్ల మీ ఇంటికి సంపద, వైభవం, శ్రేయస్సు వస్తుంది. శుక్రవారం పసుపు, ఎరుపు, ఆకుపచ్చ రంగు దుస్తులు ధరించి పూజ చేస్తే చాలా మంచిది. శుక్రవారం రోజు గణపతి ఆలయాన్ని దర్శించుకొని గరికమాల సమర్పిస్తే కోరుకున్న కోర్కెలు వెంటనే నెరవేరుతాయి. శుక్రవారం నాడు ఆవులకు పచ్చని గడ్డి ఆహారం తినిపిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం మీపై ఎల్లవేళలా ఉంటుంది. lakshmidevi మీ ఇంట్లో స్థిరంగా ఉండాలంటే శుక్రవారం సాయంత్రం ఇంట్లో పూజ చేస్తే చాలా మంచిది. శుక్రవారం 5 పత్తి ఒత్తులతో ఆవు నేతితో దీపారాధన చేస్తే అఖండ ఐశ్వర్యం లభిస్తుంది. శుక్రవారం నాడు స్త్రీలు తప్పకుండా తులసి చెట్టుకు పూజ చేయాలి. ధూప దీప నైవేద్యాలతో అమ్మవారిని ప్రార్థించాలి. శుక్రవారం పూజా సమయంలో lakshmidevi కి ఎర్రటి పువ్వులు సమర్పించి పూజించిన తరువాత ఈ పువ్వులను మీ బీరువాలో ఉంచండి. లక్ష్మీ అనుగ్రహం పొందాలంటే ఇదే సులువైన మార్గం. lakshmidevi కటాక్షం కలగాలంటే ఇంట్లో శనివారం రోజు ఆడవారు కొన్ని పనులు చేయకుండా ఉంటేనే మంచిదని ఆధ్యాత్మికవేత్తలు చెప్తున్నారు. శని అనుగ్రహం ఉంటే జీవితంలో దేనికి లోటు ఉండదని, ఆయన చెడు చేసేవారికి చెడుగా, మంచి చేసేవారికి మంచిగా తన అనుగ్రహాన్ని ఇస్తూ ఉంటాడని చెబుతారు. శనివారం స్త్రీలు చేయకూడని పనులు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. శనివారం ఉప్పు, నూనె, నువ్వులు కొనకూడదు. శనివారం ఈ వస్తువులు కొంటే అష్టకష్టాలు పడతారని నిపుణులు చెబుతున్నారు. శనివారం నాడు నూనె కొనుగోలు చేస్తే అప్పులు పాలవుతారని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. శనివారం రోజున చీపురుని ఈశాన్యంలో ఉంచకూడదు. శనివారం ఇంట్లో పప్పు వండకూడదు. శనివారం నాడు పత్తి, అగ్గిపెట్టె, బొగ్గు, సూది వంటి వస్తువులను కూడా కొనకూడదు. అయితే కొంతమంది ఇండ్లల్లో వారానికి ఒకసారి మాత్రమే పూజ చేస్తూ ఉంటారు. అలాంటి వారు శనివారం ఇంట్లో సాయంత్రం సమయంలో ఆవునేతితో దీపాన్ని పెట్టడం ఎంతో శ్రేయస్కరం. శనివారం నాడు మీ పాత బట్టలను ఎవరికీ దానం ఇవ్వకండి. శనివారం గుమ్మడికాయ కొనకూడదు. శనివారాల్లో నల్ల బట్టలు ధరించటం వల్ల మీ కెరియర్కు తీవ్ర నష్టం వాటిల్లుతుంది. కత్తెర, కత్తులు వంటి ఇనుప వస్తువులను కూడా శనివారం కొనుగోలు చేయరాదని పెద్దలు చెబుతుంటారు.
శనివారం నాడు చెప్పులు, బూట్లు కొనకూడదు. శనివారం నాడు ఈ పనులు చేస్తే పురోగతి నశిస్తుంది. శనివారం రోజున కొత్త కారు లేదా స్కూటర్ వంటి వాటిని కొనకూడదట. ఎందుకంటే ఇవి లోహాలతో తయారవుతాయి. శనివారం రోజున ఇలాంటి లోహాలను కొనటం మంచిది కాదు. ఇప్పుడు మనం శనివారం ఏ పనులు చేస్తే మన ఇంట్లో ఉన్న దరిద్రం పోయి అదృష్టం కలిసి వస్తుందో చూద్దాం. శాస్త్రం ప్రకారం శనివారం శనిని పూజించడం వల్ల సిరి సంపదలు కలుగుతాయని పండితులు చెబుతున్నారు. ఆర్థిక సమస్యలు తొలగిపోవాలంటే శనివారాల్లో మర్రి చెట్టు కింద దీపం వెలిగించండి. ఇలా చేయటం వల్ల మీ ఆర్థిక సమస్యలు అన్నీ తీరిపోతాయి. శనివారం పూజా గదిలో నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే శుభ ఫలితాలు పొందవచ్చు. శనివారం రోజున రావి చెట్టు మొదట్లో పాలు పోసి దీపం వెలిగిస్తే అప్పుల బాధలు తీరుతాయి. శనివారం రోజు నల్ల కుక్కకి లేదా నల్ల ఆవును ఆహారం పెట్టడం ద్వారా శనిదేవుడు సంతోషించి మీపై వరాల జల్లు కురిపిస్తాడు. ఏలినాటి శని దోషం పోవాలంటే శనివారం రోజు చిన్న ఉసిరికాయ ముక్కను కాకికి ఆహారంగా వేయండి. ఇలా చేస్తే మీ దోషం తొలగిపోవటంతో పాటు శనిదేవుడి కటాక్షం లభిస్తుంది. శనివారం హనుమాన్ చాలీసా పఠిస్తే మీ ఇంట్లో సిరి సంపదలకు లోటు ఉండదు. ఈ వీడియో గనక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. సర్వే జన సుఖినో భవంతు.